ఈరోజు నిరుద్యోగులకు అండగా నిలిచేందుకు bjym మేడ్చల్ జిల్లా అధ్యక్షులు అవుతున్నారు. మనతో మాట్లాడడానికి ఏంటన్నా మీ ప్రధాన డిమాండ్ ఏంది? నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ విషయంలో ఈరోజు నిరసన దిగారు.
తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి అరాచకం నడుస్తున్నా. ఎంతమందికున్న 9 సంవత్సరాల అరాచకం ఒక ఎత్తు అయితే ఈ 2 సంవత్సరాల అరాచకం ఇంకెత్తు. మనందరికీ తెలిసింది ఏదైతే మన తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామో నీళ్లు నిధులు నియామకాలు, ముఖ్యంగా నిరుద్యోగుల కోసం ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడడానికి ముఖ్య భూమిక పోషించిన ఈ నిరుద్యోగులు స్టూడెంట్స్ గురించి ఏదైతే నడుస్తుందో, ఈ దొంగ ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం మేము, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, 6 పథకాలు పెట్టినాం, 420 పథకాలు పెట్టినామని ఫేకుడు మాటలు మాట్లాడి కూడా అధికారంలోకి వచ్చినాక కేవలం వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ మంత్రివర్గం, వాళ్ళ అనుచరులు తప్ప ఏం లేదన్న. ఇలా చిక్కడిపల్లి లైబ్రరీ చూస్తే 30-35 ఏళ్ళు వస్తున్నాయి, కొంతమందికి 40 ఏళ్ళు దగ్గరకు వస్తున్నాయి అన్న. తిననికే తిండి లేదు ఇంట్లో, వాళ్ళ ఉద్యోగాల పరిస్థితులు వస్తే వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ ఇంట్లో పరిస్థితి, పెద్ద చేతికి వచ్చిన అక్కా చెల్లెలు పెళ్ళిళ్ళు చేయలేక 30-35 ఏళ్ళు ఉన్న నిరుద్యోగులు అందరూ కూడా ఇవాళ పోరాటం చేస్తున్నారు ఉద్యోగాల కోసం. వాళ్ళని పరామర్శించడానికి, వాళ్ళతో మాట్లాడడానికి మా యువమోర్చా అధ్యక్షుడు గణేష్ గారు వస్తే ఆయన మీద లాఠీచార్జ్ చేసి ఈరోజు అంబర్పేట పిఎస్లో అరెస్ట్ చేసి పెట్టారంట. ఎంతవరకు న్యాయం ఇది? నిరుద్యోగుల కోసం పక్షాన పోరుతుంది యువమోర్చా. గత 10-15 సంవత్సరాలుగా యువమోర్చా నిరుద్యోగ సమస్యల మీద, విద్యార్థి సమస్యల మీద తీవ్ర పోరాటాలు చేస్తుంది. అప్పుడున్న brs గవర్నమెంట్ కానీ, ఇప్పుడున్న congress గవర్నమెంట్ కానీ నిరుద్యోగుల పైన
అంటే కావాలని నిరుద్యోగులందరూ కూడా సుముఖంగానే ఉన్నారు. మేము వేస్తామని జాబు క్యాలెండర్ అంటే ఉద్యోగాల నోటిఫికేషన్ వేస్తామన్నా కూడా వాళ్ళు సుముఖంగానే ఉన్నారు. కానీ కావాలని ప్రతిపక్ష పార్టీలు ఉన్నటువంటి బీజేపీ పార్టీ రెచ్చగొడుతుందని కూడా అంటారు.
ఇప్పుడు మొన్న 2 రోజుల కింద ఒక ఇన్సిడెంట్ అయింది, మీకు కూడా తెలిసింది. నిరుద్యోగులందరూ బయటికి వచ్చి రోడ్ల మీదకి వచ్చి చేస్తుంటే వాళ్ళ ఏం అవసరం అంతగా విచ్చలవిడిగా గుంజుకుంటూ లాఠీ చార్జ్ చేసుకుంటూ కడుపులో గుద్దుకుంటూ తీసుకోపోతారు కదా, మరి దేనికోసం తీసుకోరు మరి? అంటే పోలీసు వాళ్ళు వాళ్ళ సొంతంగా చేస్తారా? అలాంటి పోలీసుల మీద మరి కఠిన చర్యలు తీసుకోండి. ఇవన్నీ తెలంగాణ మన congress ప్రభుత్వానికి చేతగాని మాటలన్నా. ఉద్యోగాలు నిలువ చేసే ఛాన్స్ లేదు. మొన్న 60 ఏళ్ళు ఉన్న వాళ్ళని రిటైర్మెంట్ ప్లాన్ 64 చేసిరు. దేనికైనా నాకు అర్థం కాదు. మరి నిరుద్యోగులంతా ఏం కావాలి, యువకులంతా ఏం కావాలి? 60 ఏళ్ళు 65 ఏళ్ళగా జాబ్ చేస్తే మరి యువతకు ఏడికి పోతారు వాళ్ళు? ఏం జాబులు చేస్తారు? 5,000కు 10,000కు మార్కెటింగ్లో జాబులు చేస్తారు. వాళ్ళు ఏమైపోవాలి మరి? congress గవర్నమెంట్కి చిత్తశుద్ధి లేదు. వాళ్ళు చేసే ఏ పథకమైనా ఫెయిల్ అయింది. ఈ నిరుద్యోగుల విషయం కూడా ఫెయిల్ అయ్యారు వాళ్ళు.
అంతేనా? అంటే ఇస్తా అంటారు కదా, త్వరలో వేస్తామని అంటారు, ఓపిక పట్టాల్సిందే.
త్వరలో ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది అన్న, ఇంకెప్పుడు ఇస్తారు? నిరుద్యోగుల ఏజ్ అయిపోతుంది కదా. మీరు అర్థం చేసుకునే అంటే వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్ చూసుకోండి ఒకసారి. వాళ్ళ ఏజ్ ఏమవుతుంది? వాళ్ళు 35 ఏళ్ళు 40 ఏళ్ళు దాటినాక నువ్వు వేసి ఏం లాభం? అంటే ఎలక్షన్ టైంలో వేస్తావా, ఎన్నికల సందర్భంగా వేస్తావా? ఇంతమంది నిరుద్యోగులు కూడా ఉన్నారు, వాళ్ళు ఏమైపోవాలి మరి ఎలక్షన్ టైంలో వేస్తే?
వెంటనే ఇప్పుడే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి వెంటనే నిరుద్యోగులకు నోటిఫికేషన్ ఇవ్వండి. పోలీస్ డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్లో ఏం జాబ్లు ఉన్నాయో అన్నీ కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి ఇప్పుడే రిలీజ్ చేస్తే వాళ్ళందరూ కూడా జాబ్లు వచ్చే పరిస్థితి ఉంటుంది.
అంటే ప్రధాన డిమాండ్ ఏంటండి?
మాకేం లేదన్న, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ ఖాళీలు ఉన్నాయో వెంటనే భర్తీ చేయాలి, వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి. వీళ్ళు దాదాపు ఎన్నో ఏళ్ళ నుంచి మన ప్రచార
అంటే congress పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజులకు 60,000 ఉద్యోగాలు ఇచ్చిన అంటున్నారు.
ఒకసారి మీరే తెలుసుకోవాలన్న, మరి ఎక్కడ ఇచ్చారో మాకైతే తెలియదు. మరి 60,000 ఉద్యోగాలు
ఎల్బీ స్టేడియంలో బహిరంగ సభ పెట్టించారు కదా.
బహిరంగ సభ పెట్టిర్రు, అన్ని సభలు పెట్టిండు, రాహుల్ గాంధీ వచ్చిండు, అవన్నీ ఏమో రిలీజ్ చేస్తారు వాళ్ళు. బీసీ అంటారు, నిరుద్యోగ అంటారు, లేడీస్ కాదంటారు, పెన్షన్ అంటారు. ఏది మీరు చెప్పండి, ఏదో ఒక్క పథకం సరైనది వర్తిస్తుంది మనకు? కరెంటు బిల్లు ఫ్రీ అన్నారు, అది లేదు. బీసీ డిక్లరేషన్ అన్నారు, అది లేదు. నీళ్ళు అన్నారు, అది లేదు. ఏది ఉంది అసలు? ఇలా నిజంగా నిరుద్యోగులకు సమస్య తీరితే ఇలా రోడ్డు మీద ఎంతమంది రావాల్సిన ఏముంది? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇలా చిక్కడిపల్లి లైబ్రరీ చుట్టూ ఇన్ని బ్యారికేడ్లు పెట్టి అడ్డుకోవాల్సిన అవసరం ఏముందన్న? నిజంగా నిరుద్యోగుల సమస్యలు తీర్చినట్టుంటే మా యువమోర్చా నుంచి ఇదే డిమాండ్ చేస్తాం, వెంటనే నిరుద్యోగులకి నోటిఫికేషన్ రిలీజ్ చేసి వాళ్ళకి జాబులు వేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
రైట్.